ఇప్పుడు మనము పురుగులు తినడానికి వచ్చాము చైనాలోనే. ఇదిగో ఒకటి ఒకటి కావాలి, చిన్న తేలు కావాలి, అండ్ బొద్దింక ఒకటి, తర్వాత ఇది ఒకటి, ఇది కూడా ఒకటి కావాలి, గొంగళ పురుగులు. ఆ తర్వాత కపాల కండ్రీలు ఒకటి కావాలి, అండ్ తూనీగ కూర ఒకటి కావాలి. సో ఇవన్నీ కాల్చేసి ఇచ్చేసాను. అన్ని బాగా ఉప్పు కారం పెట్టి చెయ్యు. అవునట్లు అన్ని కీటకాలు తిన్నాం, జర్రిని తినాలి. నాకు ఆ జర్రి అంటే చాలా ఇష్టం. I love Jerry. Medium spicy అన్నయ్య, బాగా చెయ్యి అన్నయ్య. అన్నీ అన్నీ వేసేస్తుండే అన్నయ్య. వేయి అన్నయ్య, బాగా వెయ్యి. కాల్చు మరి మామూలుగా జంతువులు అన్నీ మామూలుగా ఉండకూడదు. వేయని అమ్మా, వేసే వేసే. వాళ్ళు సరదాగా ఇష్టపడుతున్నారు. తినండి అమ్మా, మంచిది. మసాలా బాగా వేయాలి, బాగా వేయండి. చాలు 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 చాలు. ఇదిగోండి మన చింగ్చాంగ్ గారు చేసేసారు నోరూరు నుంచే వంటకాలు అనే. Thank you so much. అన్ని తిని పెడతాను, మామూలుగా ఉండదు. నోరూరు నుంచే మనకి తేలు, చిన్న తేలు రెడీ, పెద్ద తేలు కూర రెడీ, తేలు కూర జర్రి కూర రెడీ, అండ్ పెద్ద పెద్ద బొద్దింక రెడీ, పట్టు పురుగులు రెడీ, చిన్న చిన్న పురుగులు రెడీ, అండ్ తూనీగలు రెడీ. ఫస్ట్ తూనీగా, తూనీగా. ఆ? బాగుంది, చాలా బాగుంది. తేలు ఎలా ఉందో చూసి చెప్తాను. చాలా బాగుంది. అందరూ నేనే చూస్తున్నా, విషం ఎక్కింది. ఇది ఎలా ఉందో చూసి చెప్తాను. ఆ? చాలా బాగుందిరా, అందుకే తింటున్నారు. ఇది చాలా బాగుంటుంది అన్నారు బొద్దింక. చూడండి పురుగులు ఎంత బలమో. తేలి చూద్దాం. ఆ? జర్రి కూర ఎంత బాగుందో రా పిచ్చే, మనం తినం రా, ఎంత బాగుందో. అందరూ తిడతారు కానీ చాలా బాగున్నాయి రా, చాలా చాలా బాగున్నాయి. మన వాళ్ళు అడుగుతున్నారు బాగున్నాయి. నీహావ్ నీహావ్, బాగున్నది మీది ఫుడ్ బాగుంది, చాలా బాగుంది. ఆ? ఒకటి ఒకటి వన్ వన్ వన్. బొంగుడు ఇది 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 మనం పంచుకొని తిందాం. అదే మామూలుగా ఉండదు, మనం అందరం కలిసి తినాలి రా పురుగులు. చేసా ఇంకా ఇది చూడు, ఇది చూడండి. చాలా బాగుంది, వెరీ టేస్టీ. చేసే అది ఆప్యాయంగా అలా కలిసి పంచుకొని అన్నమైనా పురుగులైనా పాములైనా తేళ్ళైనా అందరం పంచుకొని తింటేనే ఆప్యాయత, అనురాగం, మమకారం. మీరు ఉన్నారు పురుగులన్నీ స్ప్రేలు కొట్టేసి పారేస్తారు పిచ్చోళ్ళు, పిచ్చి పిచ్చోళ్ళు మీరు.